అప్పులు చేస్తున్నాం అంటున్నాడు ఇప్పుడు ఈయన ఇచ్చేది ఇప్పుడు ఈయన పని వంద రూపాయలు అప్పు చేసాడు అనుకో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కలిసి మా మేనల్లే మరి చంద్రబాబు నాయుడు రెండు వందల రూపాయలు అప్పు చేస్తాడేంటి అంటే అందు ముందు సంపాదించినంత కృష్ణానాథులు దాచి పెట్టాడా దాచి పెట్టాడా ఇప్పుడు తెస్తాడేంటి బయటికి ఇప్పుడే ఏంటి అది బంద్ ఇచ్చేది ఎవడు నమ్ముతాడు మాకు పసుపు వొంగమని పదివేలు ఇస్తే మేము ముప్పై వేల రూపాయలు వడ్డీ కట్టాం కి రైతు భరోసా వచ్చింది డ్వాక్రా రెండు మాఫీ వచ్చింది ఆసరా వచ్చింది పదిహేను మేలు వచ్చింది ఇంకా ఇంక అంతకన్నా చేసేది అప్పుల పాలు అప్పుల పాలు చేస్తాడు అంత ముందే ఉన్నాడు కదా ఇంక ఇప్పుడు చేసేదేముంది ఆయన అంత ముందే చేసి ఉన్నాడు కదా ఇప్పుడు చేసేదేముంది ఆయన అప్పులు ఆయన ఇంకా అప్పులు చేయడానికి ఇప్పుడు నిజమే అన్ని ఎత్తానంటున్నాడు ఎక్కడ తెచ్చిస్తాడు ఆ జేబులో తెచ్చుతాడా ఆయన జేబులో తెచ్చిస్తాడా అప్పుడు అప్పుడు మా మా అన్నారు ఈ జేబులో తెచ్చిస్తాడా ఏంటి ఇచ్చింది మన సొమ్మి మీద అంటున్నారు ఇప్పుడు ఈయన సొమ్మిది తెచ్చిస్తాడా అభిమానం మేనల్లుడు తమ్ముడు కొడుకు ఆనని అభిమానం అంతేగాని ఏమీ లేదు అయినా చేయటం కూడా కరెక్ట్ కాదు వాడు పురుగులు పడిపోతాడు ఆ చేచ్చిన వాళ్ళు కూడా తెలుసు ఎలాగ రేపు పొద్దున వస్తుంది రేపు పొద్దున వచ్చి చేయలేదు అప్పులు పాలంటే ఎంతవరకు అప్పులు ఇప్పుడు ఇచ్చాడు పైన అప్పే చేశాడు రేపు ఒకటికి నాలుగు గంట ఆ డాకరాలని మళ్ళీ అది చేస్తాను నీ జాత పగలిస్తాను అంటున్నాడు కదా రేపు ఎక్కడ తెచ్చిస్తాడు నీ జేబులే తెచ్చిస్తాడా ఎక్కడ సంపాదిస్తాడు ఎక్కడ సంపాదించి నిజమే ఎక్కడ సంపాదించి ఎక్కడ తెచ్చిస్తాడు ఎక్కడ సం ఎక్కడ తెచ్చి ఇస్తాడు నువ్వు చెప్పు ముందు నువ్వు చెప్పు ఎక్కడ తెచ్చి ఇస్తాడు నీ తెచ్చి తెచ్చివుడుగా లేకపోతే నీ హాస్టల్ అమ్మి నువ్వు తెచ్చి ఇవ్వగా నీ ఆస్తులు తెచ్చి అమ్మి ఇవ్వవు కదా తెచ్చిచ్చేది మా మా డబ్బులేగా ఇప్పుడు నా మా డబ్బులైనా నువ్వు దాచుకున్నావు అప్పుడు ఇప్పుడు మా డబ్బులైనా మాకు ఇచ్చాడు కదా మాకు ఇచ్చాడు కదా ఈ అక్కడికి చేయపోతే చేయలేదంటారు చేస్తేనేమో చేశారంటారు అప్పులు పాలంటారు ఇంకేంటి చేసేది చెప్పు అయ్యే కరెక్ట్ కాదు రాయిబెట్టామనేనా చంపుదామనేనా చంపేసేయచ్చు కదా పని అయిపోయేదిగా వేలు పని వచ్చి ఆయన చంపేసి ఎంత అవసరం ఉండదా అప్పుడే పోటీకి వచ్చా అన్నారు ఇప్పుడు అన్నారు కావాలని కళ్ళు బాగొట్టుకుంటారా ఏంటి కళ్ళు బాగొట్టుకుంటారా అవన్నీ పిచ్చి మాటలు ఇంకా ఇంకా ముందు ఇంకా ఒక్క అయితే అన్నీ వస్తాయి ఇప్పుడు వచ్చినట్లు లేదంటే ఓడితో చెప్దామని మాట్లాడతారు ఎవరి మనసులో వాళ్ళకున్నాయి అది ఎలా రానంత మాత్రాన ఇళ్లలో ఉన్నారు ఎవరు జనం లేదనుకుంటున్నారేమో కానీ రేపు ఓడితో సమాధానం చెప్తారు మేము మాకు డాకరా ఉంది మాకు ముప్పై సంవత్సరాలు మాది రెండు అది రెండు అన్నాడు అయి అన్నాడు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు చెప్పండి పసుపు కొంగు అని మాకు పదివేలు వేస్తే ముప్పై వేలు వడ్డిగట్టు ముప్పై వేలు వడ్డిగట్టు ఇవాళ నేను రూల్ ఉందా రెండు అన్న అన్నీ చేశాడు రోడ్లు అంటే రోడ్లు ఏం చేస్తాడు ఏ ఇస్తుంటే సరిపోతుంది రోడ్లు ఆయన మూడు సంవత్సరాలు ఆయన చేసింది జగన్ చేసింది మూడు సంవత్సరాలే జగన్ చేసింది మూడు సంవత్సరాలే మా మేనలుడు చేసింది మూడు సంవత్సరాలే రెండు సంవత్సరాలు కరోనా వచ్చిందా ఎన్ని ఇబ్బందులు పడ్డాము అప్పుడు యాక్సిన్లని అని నేను అన్ని తీసుకొచ్చి మనకే చేయించాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు ముందు చెప్పమనండి నాని కూడా పక్కా నాని పక్క దాంట్లో గ్యారంటీ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్